నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పెడనలో కలంకారీ క్లస్టర్ ఏర్పాటు చర్యలు వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ అధికారులను ఆదేశించారు. ఆయన బుధవారం కలెక్టరేట్లో రెవెన్యూ, పరిశ్రమలు, చేనేత, జౌళిశాఖ, పెడన మునిసిపల్ అధికారులతో కలంకారీ క్లస్టర్ ఏర్పాటు, అభివృద్ధి పనులపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎంఎస్ఎంఈలో భాగంగా పెడనలో కలంకారీ క్లస్టర్ ఏర్పాటుకు రెవెన్యూ, టూరిజం, చేనేత, జౌళి శాఖ, మునిసిపల్ శాఖల అధీనంలోని గుర్తించిన స్థలాలను ఎంఎస్ఎంఈకి బదిలీ చేసేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ఈ సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ, పెడనలో త్వరితగతిన కలంకారీ క్లస్టర్ ఏర్పాటు చేసి కార్మికులకు ఉపాధి కల్పించాలన్నారు. పెడన నియోజకవర్గంలో 15,000 మందికి పైగా కలంకారీ పరిశ్రమపై ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి పొందుతున్నారన్నారు. రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు ఈ సమావేశంలో పాల్గొని క్లస్టర్ ఏర్పాటుకు సంబంధించి పలు సూచనలు చేశారు.
Cluster development committee president Balla Prasad, కార్యదర్శి Jampana Srinivasarao, joint collector Geetanjali Sharma, RDO Swathi, జిల్లా పరిశ్రమల కేంద్రం general manager R Venkatrao, Pedana municipal commissioner M Gopalarao, tahsildar Anil Kumar, జిల్లా టూరిజం అధికారి రామ్ లక్ష్మణు పాల్గొన్నారు. All India weavers federation Andhra Pradesh రాష్ట్ర శాఖ రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ను ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ బుధవారం ఆవిష్కరించారు.
ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ నాయకులు పడవల మోహన త్రినాథరావు, ఊటుకూరి సుధీర్, ఆకురాతి జనార్దన్, బళ్ల సాంబశివరావు పాల్గొన్నారు. పెడన మునిసిపాలిటీలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న ఆవుల ధనలక్ష్మికి సీనియర్ అసిస్టెంట్గా పదోన్నతి కల్పించి తాడిగడప మునిసిపాలిటీకి బదిలీ చేశారు.
పదోన్నతి పొంది బదిలీపై తాడిగడప వెళుతున్న ధనలక్ష్మికి మునిసిపల్ ఉద్యోగులు బుధవారం ఘనంగా వీడ్కోలు పలికారు. ఆమెను శాలువా, పుష్పగుచ్చంతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు.
Chairperson Katakam Nagakumari Prasad, vice chairman ND Khaja, commissioner M Gopalarao, manager Mattaraja, TPO Sujanakumari తదితరులు పాల్గొన్నారు.
machilipatnam గాంధీనగర్లోని వాకర్స్ భవనంలో బుధవారం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. వాకర్స్ జిల్లా గవర్నర్ సనక సుబ్బారావు నూతన కార్యవర్గ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు.
ఉదయపు నడక మిత్ర మండలి అధ్యక్షుడుగా జట్టు మురళీమోహన్, కార్యదర్శిగా ఘంటసాలరాము, కోశాధికారిగా వేదా లక్ష్మీ నరసింహం ప్రమాణ స్వీకారం చేశారు.
మహిళా విభాగం అధ్యక్షురాలిగా లంకిశెట్టి నీరజ, కార్యదర్శి విన్నకోట భాగ్య సత్యవతి, కోశాధికారిగా అన్నపూర్ణ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ జిల్లా కోశాధికారి నారాయణరెడ్డి, వీరశేఖర్, కొత్తగుండు రమేష్, ఆరెపు వెంకటేశ్వరరావు, పెసల వెంకటేశ్వర్లు, రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 31న కన్యకా పరమేశ్వరి దేవాలయంలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం నిర్వహిస్తున్నామని, ఈ ఉత్సవాన్ని ప్రభుత్వం అధికార పూర్వకంగా నిర్వహించడం ముదావహమని కన్యకా పరమేశ్వరి దేవస్థానం పాలకవర్గ చైర్మన్ మామిడి మురళీకృష్ణ, ప్రధాన కార్యదర్శి మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్లు పేర్కొన్నారు.
బుధవారం దేవాలయ ప్రాంగణంలో ఆత్మార్పణ దినోత్సవ ఆహ్వాన పత్రికలను ఆవిష్కరించారు.
31న నిర్వహించే కార్యక్రమాలను వివరించారు. machilipatnam నిజాంపేటలో వేంచేసియున్న విజయ వనమలమ్మ నూతనంగా రాతి కట్టడంతో నిర్మించిన ఆలయంలో విజయ వనమలమ్మ విగ్రహ పునః ప్రతిష్ఠా కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఈ నెల 31 నుంచి జరిగే కార్యక్రమాల వివరాలను ఆలయ ఆహ్వాన కమిటీ సభ్యులు మిరియాల రామకృష్ణ, శీలం బాజ్జీ తదితరులు వివరించారు. 31 నుంచి ఫిబ్రవరి 3 వరకు జరిగే విగ్రహ పునః ప్రతిష్ఠ కార్యక్రమాలలో నగరానికి చెందిన వేలాది భక్తులు పాల్గొంటారన్నారు. ఈ కార్యక్రమంలో తుని తపోవనం మఠాధిపతి సచ్చిదానంద సరస్వతి మహాస్వామి పాల్గొంటారన్నారు. పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో పశువులకు మెరుగైన వైద్యం అందిస్తున్నామని, నట్టల నివారణ మందులు అందచేస్తున్నామని కృష్ణాజిల్లా తెలుగురైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ అన్నారు. బందరు మండలం కానూరులో పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఉచిత పశువైద్య శిబిరం జరిగింది.
వన్నారు కానూరు హైస్కూల్, గణపాబత్తుల కానూరు రైతు భరోసా కేంద్రాల వద్ద పశువైద్య శిబిరాలు నిర్వహించారు. కార్యక్రమంలో doctor Deepak Daniel, SVV Ramarao, Veerababu, Gauri, Ranjitha, Eswaramma, Srinivasarao, Raghava, Peetharamu, Bommidi Yedukondalu, Emana Prabhakararao, CH Sitaramayya, CH బసవరావులు పాల్గొన్నారు.
గూడూరు మండలం మల్లవోలు గ్రామంలో ఇటీవల మృతి చెందిన ఈడే కృష్ణకుమారి కుటుంబ సభ్యులకు విజయ డైరీ జిల్లా milk director Adda Nagesh, DC chairman Pothana Swamy 50,000 రూపాయల చెక్కును అందజేశారు. కృష్ణకుమారి విజయ డైరీకి పాలు పోస్తుండటంతో పాటు ఇన్సూరెన్స్ ఉండటంతో ఈ చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో గోపీ నాగబాబు, బత్తిన వీరబాబు, కూనపరెడ్డి పాండురంగారావు, బొర్రా శ్రీను, పూల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇంటర్ పరీక్షలు పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ సూచించారు.
మార్చి 1వ తేదీ నుంచి ఇంటర్ పరీక్షల నిర్వహణపై బుధవారం తన చాంబర్లో కలెక్టర్ వివిధ శాఖల అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 169 కళాశాలలకు చెందిన ఫస్ట్ ఇయర్ విద్యార్థులు 24,557 మంది ఈ పరీక్షలకు హాజరవుతున్నారన్నారు.
కాగా 20,873 మంది సెకండ్ ఇయర్ విద్యార్థులు పరీక్షలకు హాజరవుతున్నారన్నారు.
ఇందుకు 63 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారన్నారు. జిల్లా ఎస్పీ గంగాధర్ మాట్లాడుతూ కొన్ని పరీక్షా కేంద్రాల ప్రహరీ గోడలు సరిగా లేవని, అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు.
ఈ సమావేశంలో డిఆర్ఓ చంద్రశేఖరరావు, ఇంటర్ జిల్లా అధికారి సాల్మన్ రాజు, ఇంటర్ పరీక్షల ప్రత్యేకాధికారి ప్రసాదశాస్త్రి, డీఈఓ పివిజే రామారావు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి శర్మిష్ట, డిపిటిఓ వాణిశ్రీ, ఎన్వి నరసింహారావు, నాగరవి, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర అభివృద్ధే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని, దీనిలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్ర మంత్రులు దావోస్లో పారిశ్రామికవేత్తల సదస్సులో పాల్గొని రాష్ట్రానికి పెద్ద మొత్తంలో పెట్టుబడులు తీసుకువచ్చారని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు.
ఆర్అండ్బి అతిథిగృహంలో బుధవారం ఎమ్మెల్యేలు బోడే ప్రసాద్, కాగిత కృష్ణప్రసాద్లతో కలిసి మంత్రి కొల్లు రవీంద్ర విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు సానుకూల పరిస్థితులు కల్పించడంతో పారిశ్రామిక దిగ్గజాలు ఏపీ వైపు పరుగులు పెడుతున్నారన్నారు.
20 లక్షల ఉద్యోగాల కల్పన లక్ష్యంగా దావోస్లో జరిగిన పర్యటనలో -6 డిగ్రీల చలిని సైతం లెక్క చేయకుండా సీఎం చంద్రబాబు పర్యటించారన్నారు.
రాష్ట్రానికి ఇప్పటి వరకు దాదాపు 6,35,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయన్నారు.
ఆర్థిక ఇబ్బందులు తలెత్తిన సంక్షేమ పథకాలను అమలు చేయడంలో ప్రభుత్వం ముందుకు వెళుతుందన్నారు. నాయిబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకారానికి జిల్లా మాజీ ఎస్పీ రవీంద్రనాథ్ బాబును ఆహ్వానించడంపై మంత్రి కొల్లు రవీంద్ర అసహనం వ్యక్తం చేశారు.
వైసీపీ నాయకులకు తొత్తులా పనిచేసిన అధికారిని సభకు ఆహ్వానించడం బాధ కలిగించిందని, దీనిపై పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేశానన్నారు.
కుంభమేళ తొక్కిసలాటపై మంత్రి విచారం వ్యక్తం చేశారు.
అనూహ్య కేసు సుప్రీంకోర్టు కొట్టివేయడం తనకు బాధ కలిగించిందన్నారు. పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ మాట్లాడుతూ చంద్రబాబు దావోస్ పర్యటన వల్ల మచిలీపట్నంలో పలువురు నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు.
పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ దావోస్ పర్యటన విజయవంతం కావడంతో వైసీపీ నాయకులు బిత్తరపోతున్నారన్నారు.
ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, కొనకళ్ల బుల్లయ్య, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, మోటమర్రి బాబాప్రసాద్, టీడీపీ నాయకులు లంకే నారాయణ ప్రసాద్, ఎన్డీ ఇలియాస్ పాషా, కుంచే నాని, బీజేపీ నాయకుడు పంతం గజేంద్ర, జనసేన నాయకుడు మాదివాడ రాము, లంకే కిశెట్టి నీరజ, కరెడ్ల సుశీల, కార్పొరేటర్ దేవరపల్లి అనిత తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన కంపెనీల్లో కూడా చాలా వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇందాక పెద్దలు చెప్పినట్లు లూలు సంస్థ కానీ, అలాగే అమర్ రాజా కానీ, ఇలా అనేక IT సంస్థలు అయితే ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ ఇలాంటి అనేక సంస్థలు, ప్రపంచ దిగ్గజాల సంస్థలు వెనక్కి వెళ్ళిపోయినాయి. ఆదాని డేటా సెంటర్ విశాఖపట్నంలో ఇస్తే వాళ్ళని వెనక్కి పంపించేశారు. ఇలా అనేక సంస్థల్ని ఈ రాష్ట్రం నుంచి వెళ్ళగొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ టీంకి అసలు మాట్లాడే అర్హత ఉందా? పనికి మాలిన ఆ రోజారాణి గారు మాట్లాడుతుంది. ఆవిడ ఏం మాట్లాడతారని పక్కన మంత్రి గారు మాట్లాడింది చూడండి. ఆయన కూడా దావోస్ వెళ్ళారు. అక్కడ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు దిద్దెల శ్రీధర్బాబు గారు, వారు కూడా దావోస్లో చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నప్పుడు వారు కూడా పక్కన ఉన్నారు. వాళ్ళంతా చెప్పారు, అసలు ఆ దావోస్ అనే ఎక్కడుంటుందో తెలుసమ్మా? ఏపీఐఐసీ చైర్మన్ చేసావు, ఎవరి దగ్గర ఎట్టా కమిషన్లు కొట్టుకోవాలని చూశారు తప్ప ఏ రోజన్నా ఒక పరిశ్రమ తీసుకొచ్చారా? టూరిజం మంత్రిగా పనిచేశారు. టూరిజం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి ఎవరు ఆంధ్ర రాష్ట్రం రాకూడదు అన్నంత దరిద్రం చేసి పెట్టినటువంటి పరిస్థితి మీది ఉందే. మీరు కూడా మాట్లాడతారు. ఇంకొక ఆయన ఉన్నాడు, కోడి ఇప్పుడే గుడ్డు పెట్టింది, ఆ గుడ్డి పొదగాలి, కోడి అవ్వాలని చెప్పి 5 ఏళ్ళు కౌరులు చెప్పినటువంటి ఎవరైనా అమర్నాథ్. ఏమన్నంటే అప్పడాలు, చపాతీలు, ఒడియాల కంపెనీలు వచ్చినాయని చెప్తారండి. ఇంకా మీరు మాట్లాడుతూ ఉన్నారంటే 4 ఏళ్ళు ఇంట్లో పడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడికి వెళ్తే చలేస్తుంది, చలేస్తే జలుబు వస్తుంది, జలుబు వస్తే జ్వరం వస్తుందని ఇంట్లో పడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పబ్జీ ఆడుకుంటూ రాష్ట్రం గురించి పట్టించుకోకుండా ఇవాళ రాష్ట్రానికి ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడి తీసుకొస్తే ఈ రాష్ట్రం గురించి మాట్లాడాల్సినటువంటి దాంట్లో సహకరించాలి. కానీ వీళ్ళది ఎంత దుర్మార్గమైనటువంటి కార్యక్రమం అంటే, ప్రభుత్వం వచ్చిన వెంటనే శాంతి భద్రతలు లేవని చెప్పి భయపెట్టాలని ప్రయత్నం చేయడం. అంటే ఎవరు ఇన్వెస్టర్స్ రాకూడదు ఆంధ్ర రాష్ట్రానికి, రకరకాల ఎత్తుగడలు, లెటర్లు రాయించడం, ఇవన్నీ కూడా ఇవాళ ఎవరు నమ్మట్లేదు. ఇవాళ రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చినాయి, దాంతో ఇండస్ట్రీస్ వస్తాయి, ఇండస్ట్రీస్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగైన పరిస్థితులు వస్తుంది. ఇవాళ ప్రధానమంత్రి గారు కూడా మొన్న విశాఖపట్నం వచ్చి మరి శంకుస్థాపన చేసినట్టు విషయాన్ని ఇవాళ దాదాపు 1,85,000 కోట్లతో మరి అక్కడ ఎన్డీపీసీఎల్ దాన్ని శంకుస్థాపన చేసడం జరిగింది. అట్లాగే పాయకరావుపేట కాన్స్టిట్యున్సీలో బల్క్ డ్రగ్ పార్క్కి, నక్కపల్లి దగ్గర బల్క్ డ్రగ్ పార్క్కి శంకుస్థాపన చేశారు. అనేక రైల్వే ప్రాజెక్టులు శంకుస్థాపన చేశారు. అలాగే మన నెల్లూరు జిల్లాలో కూడా ఒక ఇండస్ట్రియల్ పార్క్కి వారు శంకుస్థాపన చేయడం జరిగింది. అట్లాగే ఇవాళ Arcelor Mittal, Nippon Steel company గౌరవ లోకేష్ గారు జూమ్ కాల్లో మాట్లాడి 1,60,00,000 1,46 కోట్ల ఇన్వెస్ట్మెంట్తో మరి తీసుకొచ్చిన ఘనత లోకేష్ గారికి దక్కుద్ది. అలాగే టీసీఎస్ కానీ, బీపీసీఎల్ కానీ, రిలయన్స్ కానీ, గ్రీన్కో కానీ, ఇలా అనేక కంపెనీలు, పీపుల్ టెక్, అనేక పరిశ్రమలు ఇవాళ రావడానికి ఎంఓయూలు అయినాయి. అందరూ కూడా రెడీగా ఉన్నారు వర్క్ స్టార్ట్ చేయడానికి. దానికి కావాల్సిన కూడా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పేరుతో ఇదివరకులాగా ఎవరైనా పర్మిషన్ పెట్టుకుంటే వాటి పర్మిషన్స్ కోసమే తిరగాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఫ్రీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కింద, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కింద ఆంధ్ర రాష్ట్రాన్ని వేదిక చేయాలని వాళ్ళకి కావాల్సినటువంటి పర్మిషన్స్ కానీ వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కల్పిస్తూ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇవాళ కొన్ని ఇబ్బందులున్న సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. దానిలోనే ఇవాళ ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా 33,000 ప్రతి సంవత్సరం పెన్షన్లు ఇస్తున్నాం. దాదాపు 64 లక్షల పెన్షన్లు. మన దరిదాపులు ఏ రాష్ట్రం లేదు ఇన్ని పెన్షన్లు ఇచ్చే రాష్ట్రం కానీ, ఇంత పెద్ద ఎత్తున ఇచ్చే పెన్షన్లు ఇచ్చే రాష్ట్రం కానీ మన రాష్ట్రం దరిదాపుల్లో కూడా ఏ రాష్ట్రాలు లేవు భారతదేశం మొత్తంలో కూడా. అలాగే హౌసింగ్ స్కీమ్స్ ఇవాళ వేగవంతంగా పూర్తి చేయగలుగుతున్నాం. ఇవాళ అదేవిధంగా ప్రధానమంత్రి గారు కూడా మనకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో త్వరలోనే మే జూన్లో ఇవాళ ఏదైతే తల్లికి వందనం కార్యక్రమానికి మరి చదువుకున్న ప్రతి బిడ్డకి ఇవ్వాలనే ఉద్దేశంతో తల్లికి వందనం కార్యక్రమానికి రేపు జూన్ స్కూళ్ళు తెరిచే నాటికి ప్రతి తల్లి అకౌంట్కి 15,000 రూపాయలు అని చెప్పి పెట్టుకున్నాం. అట్లాగే మిగతా కార్యక్రమాలన్నీ కూడా వేగవంతంగా చేసుకెళ్ళడం జరుగుతుంది. ఇవాళ రాష్ట్ర అభివృద్ధి ప్రధానమైనటువంటి ఎజెండాగా, అలాగే రాష్ట్ర ప్రతి అన్ని వర్గాలకి న్యాయం చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వానికి పనిచేస్తున్నాం. ఇవాళ ఎన్ని ఇబ్బందులు పెట్టినా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా చేస్తున్నటువంటి దుర్మార్గాల్ని ప్రజలందరూ కూడా గమనించాలి. అసత్య ప్రచారాలని దయచేసి నమ్మొద్దు. ఇవాళ అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి.
ఈ వార్తలు ఇంతటితో.